ఈరోజు 79వ స్వతంత్ర దినోత్సవ సందర్భంగా మా బీఆర్ఎస్ క్యాడర్ అందరికీ, జిల్లా ప్రజలకు అండ్ అధికారులకు, ప్రెస్ అండ్ మీడియా సోదరులందరికీ సందర్భంగా శుభాభినందనాలు, శుభాకాంక్షలు తెలియజేస్తూ, మనకు స్వాతంత్రం వచ్చి 79 సంవత్సరాలైంది. ఆ రోజు మహాత్మా గాంధీ కన్న కలలు, తర్వాత తెలంగాణ స్టేట్ తెచ్చిన మన రథసారథి కేసీఆర్ గారి కన్న కలలు, మరి గతంలో 10 సంవత్సరాల్లో భారతదేశంలోనే తెలంగాణ స్టేట్ నంబర్ 1గా తీర్చిదిద్దిన ఘనత మన తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారికి దక్కుతుంది. మరి ఆ కలలు ఇప్పుడు కలలైనాయి. ఏదైతే ఉందో రోటీ, కపడా ఔర్ మకాన్, ప్రజలకు కావాల్సింది కనీస సౌకర్యాలు, ఫుడ్ కావాలి, గుడ్డ కావాలి, నీడ కావాలి. నేను స్వాతంత్రం వచ్చిందని అంటున్నారు. ఈరోజు స్వాతంత్రం వచ్చినట్టేం నాకు కనబడలేదు భారతదేశంలో. ఎందుకంటే ఒక 30-25%కే ఈరోజు ఇండ్లు ఉన్నాయి, 70-75%కి ఇండ్లు లేవు. చూస్తూ ఉన్నాం పేపర్లో చూస్తే దారి దోపిడీ, దొంగతనాలు, బలాన్ మరణాలు, రైతుల మరణాలు, గురుకుల స్కూల్ పిల్లల మరణాలు, ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. లంచగొండితనాలు, అవినీతి, ఇవన్నీ రూపుమాపారాలంటే ఆ రోజు అంబేద్కర్ ఏదైతే రాజ్యాంగం రచించిండో ఆ రాజ్యాంగంను నేను చెప్పాను 40 సంవత్సరాల క్రితం, రీకాలింగ్ సిస్టమ్ తీసుకురావాలి. రీకాలింగ్ సిస్టమ్ తెస్తే ఎన్నికైన ప్రజాప్రతినిధులకు భయం ఉంటుంది. లేకుంటే విచ్చడి వేడిగా దొంగతనాలు, దోపిడీలు, భూ ఆక్రమణలు ఇటువంటివి చేస్తూ ఉంటారు. నేను చెప్పేది ఏ పార్టీ అయినా ప్రజలు, నాయకులు అనేటోళ్ళు ప్రజల దాకా అందుబాటులో ఉండాలి, ప్రజాసేవ చేయాలి ఏ పార్టీ అయినా. నేను జిల్లా ఓటర్స్ కానీ రాష్ట్ర ఓటర్స్ కానీ కోరేది ఏంటంటే నీతి, నిజాయితీ, న్యాయం ఉన్న మరి నాయకులనే ఫర్దర్ ఎన్నుకోవాలి. రేపు లోకల్ బాడీస్లో ఎన్నికల్లో అందుబాటులో ఉండే నాయకులను ఎన్నుకోవాలని సందర్భంగా తెలియజేస్తూ, మరొక్కసారి 79వ స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా జిల్లా ప్రజలకు అందరికీ శుభాకాంక్షలు, శుభాభినందనలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై తెలంగాణ, జై కేసీఆర్.
జై తెలంగాణ, జై.